Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే ప్రజెంట్ ముదిరెడ్డిపల్లిలోని శ్రీనిధి సిల్క్ శారీస్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్. మీకైతే బెస్ట్గా హోల్సేల్ ప్రైస్లో పర్చేజ్ చేయాలనుకుంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ రిటైల్గా పర్చేజ్ చేయాలన్నా స్టార్టింగ్ మీకు 1500 రూపాయల నుంచి 50,000 వరకు ప్యూర్ పట్టు చీరలు కూడా లభిస్తాయి. బెస్ట్ వ్యూవర్స్ అండి, చాలా బాగున్నాయి. క్లాత్ పరంగా అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకసారి అయితే మరి లేట్ చేయకుండా లోపలికి అయితే వెళ్దాము. శారీస్ అయితే అల్టిమేట్ అనమాట, చాలా అంటే చాలా హైలైట్గా ఉన్నాయి. ఒకసారి అయితే లోపలికి వెళ్దాం రండి. శ్రీనిధి సిల్క్స్ అండి. ఓకే, శ్రీనిధి సిల్క్ శారీస్ టోటల్గా ఇక్కడ చూడొచ్చు. ప్రజెంట్ టోటల్ అంతా ఇదనమాట. స్టాక్ అయితే హెవీగా ఉంటుందండి. మోడల్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయి. స్టాక్ అయితే వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది, అసలు నిలబడదంటూ ఉండదు. ఎందుకంటే షాప్కి అంతా షాప్స్ అంటే సరౌండింగ్ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ సరౌండింగ్ ఎక్కడికైనా కూడా ఇప్పుడు ప్రజెంట్ చాలా వరకు సప్లై చేస్తున్నారు. మీరేమైనా బిజినెస్ చేసుకుంటా అంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసినా కూడా మీకైతే శారీస్ చాలా బాగున్నాయి.
సప్లైస్
క్లాత్ పరంగా అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా ఒకసారి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. ఇక్కడ డైరెక్ట్గా మగ్గాల దగ్గర నుంచి తీసుకొచ్చిన శారీస్ అండి ఇవి. చూడొచ్చు, మొత్తం అంతా హ్యాండ్లూమ్ వస్తాయి. 80% ప్యూర్ వస్తుంది, 20% అండి, 20% మిక్స్ వస్తుంది.
20%, 20% మిక్స్ ఉంటుంది, మిగిలిందంతా pure.
ఇవైతే మీకు డైరెక్ట్గా వీవర్స్ నుంచి ఇస్తున్నారు. కలర్స్ అండ్ మోడల్స్ చాలా ఉన్నాయి. Okay, address
Shubhalayogi Nagar government school road వస్తుంది మా షాపు.
ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. వన్ బై వన్ చూద్దాం. స్టార్టింగ్ అయితే 1500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. అవి మీకు లాస్ట్లో అయితే చూపిస్తాము. ఇవి వచ్చి మంచి కలెక్షన్స్, మిస్ అవ్వద్దండి. అలానే వీళ్ళకి బిజినెస్ పరంగా కానీ మీరు సప్లై చేస్తారన్నా, హోల్సేల్ కూడా ఇస్తారు.
హోల్సేల్ కూడా ఇస్తాం మేము.
ఇప్పుడు వచ్చేసి రిటైల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారండి. మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లు కాబట్టి ఇవి అయితే ఇంకా హై రేంజ్లో ఉంటాయి.
హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము, హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము.
హోల్సేల్ ప్రైస్ సింగిల్ అయినా బల్క్ అయినా. ఓకే, ఒకసారి ఓపెన్ చేసి చూపించాను నేను.
సింగిల్ అయినా. చూడండి, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ విత్ ఆనంద కలర్లో వస్తుంది. పళ్ళు చూస్తే మనకి ఇట్లా ఉంటుంది చూడండి, రిచ్గా ఉంటుంది పళ్ళు. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ బాడీ డిజైన్ ఇట్లా బుట్టాలు వస్తాయి.
కాంబినేషన్ హైలైట్ ఉంది,
కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి మన దగ్గర.
చాలా బాగుంది.
మెయిన్ కాంబినేషన్లోనే ఉంటుంది శారీ మొత్తం.
క్లాత్ కూడా చాలా బాగుంది. అవును, కాంబినేషన్ బాగుంటేనే మనకి అందంగా కనిపిస్తుంది.
ఇది చూడండి, లెమన్ విత్ వైన్ కలర్లో వస్తుంది. పళ్ళు చూడండి, పళ్ళు చూస్తే బాగా గ్రాండ్గా ఉంటుంది చూడండి.
చీరలు ఏమున్నా చూడండి, అసలు గ్రాండ్గా ఉంది చూడండి. అసలు చీర అంతా హైలైట్ అయితే ఉంది.
వైన్ విత్ పీకాక్ గ్రీన్లో వస్తుంది.
ఇవెంత అన్న ప్రైస్ అన్న?
ఇది వచ్చేసి 7,000 వస్తుంది.
7,000 రూపాయలే. మామూలుగా అయితే ఈజీగా 10, 11 ఆ రేంజ్లో ఉంటాయి. ఎందుకంటే ఇవి హ్యాండ్లూమ్ కాబట్టి.
రీటైల్ ప్రైస్ వచ్చేసి ఆ రేట్ ఉంది, కానీ మన దగ్గర మా అంత లేదు, మా హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తాం అనమాట.
అవునులేండి, వీళ్ళే ఇంకా తయారు చేస్తారు కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నారు. ఇవి వచ్చేసి 80% ప్యూర్ ఉంటాయి. అలానే ఓకే అన్న, 100కి 100%.
20% మిక్స్ ఉంటుంది. అలానే ప్యూర్ శారీస్ కూడా ఉన్నాయి చూడండి. ఇవంతా 100% ప్యూర్,
ఓకే, ఇవంతా సిల్క్ మార్క్ వస్తుందన్న దీని పరంగా.
సిల్క్ మార్క్ వస్తుంది. ఇది మాత్రం ప్యూర్, 100% ప్యూర్.
దీనికి సిల్క్ మార్క్స్ ఇస్తారు.
ఇది
ఓకే అన్న,
దీంట్లో కూడా కలర్స్ మోడల్స్ ఉన్నాయి.
కలర్ఫుల్గా శారీ ఉంది అసలు,
గ్రీన్ విత్ పింక్. ఎలాంటి ఫంక్షన్స్కైనా కానీ మనకి ఈజీగా సూటబుల్ అయ్యే రకంగా చేస్తాం మనం.
చాలా బాగుంది అసలు.
దీనిలో కలర్స్ చూడండి,
కలర్స్ చూడండి ఎంత బాగుంది. దీంట్లో డిజైన్ ఒకటి వేరే అండి, కలర్స్ అయితే సేమ్ అన్నమాట.
రెడ్ విత్ గ్రీన్ కలర్. ఈ కలర్కి ఫుల్ డిమాండ్ ఉంటుంది ఎప్పుడు.
శారీ చూసినట్టు డిజైన్ వేరే.
ఎలాంటి ఫంక్షన్స్ కైనా పర్ఫెక్ట్ సూటబుల్ అవుతుంది ఈ కలర్ మాత్రం.
లెమన్ ఎల్లోనా ఇది?
Lemon yellow.
Okay, design చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా అయితే ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు చాలా మంది రెడ్ విత్ గ్రీన్ లైక్ చేస్తున్నారు.
ఇవంత ప్రైస్ అన్న?
ఇది వచ్చేసి 12,500 వస్తుంది.
12,500. మీకు సిల్క్ మార్క్ కూడా ఇస్తారండి, wholesale price ఇది.
Wholesale price, silk mark certified.
ఇదే బయట అయితే ఈజీగా
మీరు ఎక్కడన్నా చెక్ చేయించుకోండి, 100% pure silk.
Pure 100% pure ఉంటుంది. ఇవి మంచి కలెక్షన్ స్టార్టింగ్ చూపిద్దామనేసి చూపించడం జరుగుతుంది. బెస్ట్ ప్రైస్ అయితే ఉన్నాయండి. ఇంకా మంచి మంచివి మంచివన్నీ స్టార్టింగే.
చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి కలెక్షన్ అనేది ఉంది,
అవును, మంచి కలెక్షన్ ఉన్నాయి. ఇవి మిస్ అవుతారని స్టార్టింగే చూపించినాం. ఇంకా దీనిలో అయితే కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవి వేరే ప్రైస్ వస్తాయి, ఈ కింద నుండేవి వేరే అనమాట. ఇవి 100కి 100% ప్యూర్. ఇవి వచ్చేసి 80% ప్యూర్ ఉంటుంది, 20% జస్ట్ మిక్స్ ఉంటుందండి, అంతకుమించి ఏం లేదు.
మిక్స్ ఉంటుంది.
హ్యాండ్లూమే ఇవి కూడా. ఓకే, ప్యూర్ హ్యాండ్లూమ్, మీనా బుట్టలు
అందులో మీనా బుట్టాలు వస్తాయి చూడండి. ఒకసారి ఓపెన్ చేసాం. ఇది చూడండి, ఆనంద విత్ వైన్ కలర్లో వస్తుంది. దీంట్లో బుట్టాలు కూడా మీనా కలర్ వస్తుంది. మీనా కూడా మనకి డబుల్ కలర్లో వస్తుంది చూడండి, ఒకటి గ్రీన్ కలర్, ఒకటి ఆనంద కలర్. పళ్ళు చూడండి, ప్రతి శారీకి యూనిక్గా ఉంటుంది పళ్ళు మాత్రం.
అఫీషియల్గా ఉంది,
బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది. ప్రతి ఏ హ్యాండ్లూమ్ శారీకైనా బ్లౌజ్ ప్లెయినే ఇస్తాము.
ప్లేనే వస్తుంది.
అఫీషియల్స్ అంతా ఇక్కడ ప్లెయినే ఎక్కువ లైక్ చేస్తారు.
లైక్ చేస్తారు.
చూడండి, మీనా వస్తుంది, మీనా వర్క్.
మొత్తం అంతా మీనా వర్కే. ఓకే,
ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయి.
ఇది 7,000 కదా చెప్పింది, 7,000 రూపీస్.
7,000
ఇప్పుడు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేస్తారన్నా? వాళ్ళకి ఎట్లా షిప్పింగ్ ఎట్లన్నా?
చేస్తారు. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, all over India free shipping వస్తుంది. వాళ్ళకి ఇన్ కేస్ వాళ్ళకి ట్రస్టింగ్ ప్రాబ్లం వస్తే వీడియో కాల్లో వాళ్ళ ముందే మనము ప్యాకింగ్ చేస్తాం.
ప్యాకింగ్ చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
కేస్ ఏమన్నా రిటర్న్ పాలసీ కూడా ఉంటుంది మన దగ్గర.
స్టార్టింగ్ అంటే అవునులేండి,
ఏమంటే ఏమన్నా మిస్టేక్ 100% మిస్టేక్ ఉండదు. ఇన్ కేస్
ఆల్రెడీ చూసే పంపిస్తారు. మీరు కానీ ఒకసారి అంటే శారీ, అవునులే నన్ను
ఏమన్నా వస్తే రిటర్న్ పాలసీ, అమౌంట్ రీఫండ్ వస్తుంది. లేదు వాళ్ళకి ఇంకొక శారీ అన్నా శారీ ఇస్తాం, లేదంటే అమౌంట్ రీఫండ్ అయినా రీఫండ్ ఇస్తాం.
ఒకసారి శారీ ఓపెన్ చేసే ముందు, అంటే పార్సల్ వచ్చింటుంది కదా, ఓపెన్ చేసే ముందు మీరు వీడియో తీసుకోండి, ఎందుకంటే మీకు బెస్ట్ అనమాట తీసుకుంటే. అలా మీరు తర్వాత యూజ్ చేసి తర్వాత అలా ఏము లేకుండా, అంటే వీళ్ళకి కూడా ఒక అదేమంటారు అన్న నమ్మకం అనేది ఉంటుంది అనమాట.
శారీ మాత్రం ఇట్లే ఉండాలి.
పార్సల్ వచ్చినప్పుడు ఓపెన్ చేసే ముందు ఒకసారి వీడియో తీసుకుంటే బెటర్ అనమాట మీకు.
Opening video compulsory, opening video కంపల్సరీ.
అవును, నమ్మకంగా ఉంటుంది అంతా, టూ సైడ్స్ ఎటువంటి ఇబ్బంది ఉండదు, నష్టం ఉండదు, మీకే నష్టం ఉండదు. నా చీరలు ఇట్లున్నాయన్న, హైలైట్ ఉన్నాయి అసలు.
చాలా బాగుంటాయి డిజైన్స్ మాత్రం యూనిక్గా ఉంటాయి.
చూడండి అసలు ఎంత గ్రాండ్గా ఉన్నాయి డిజైన్స్ కూడా.
100% pure silk sarees, pure Kanchipattu, pure Kanchipattu sarees.
pure silk mark అన్న ఇవి, కంచిపట్టు.
చూడండి అసలు చీరలు ఒక్కొక్కటి చాలా గ్రాండ్గా ఉన్నాయన్నమాట. డిజైన్స్ అయితే ఎక్కడా లేని విధంగా ఉన్నాయి, ప్రత్యేకంగా ఉన్నాయి.
Rani red with pink colour, own మ్యానుఫ్యాక్చరింగ్ ఇదంతా.
మన సొంత మగ్గాల చేత తయారయ్యేవి. చూడండి డిజైన్ అసలు ఏముందో అసలు. మీనా కూడా వచ్చింది కదా నా వర్క్.
మీనా వర్క్ ఉంటుంది.
బా,
పళ్ళు గ్రాండ్గా ఉంటుంది చూడండి. పింక్ కలర్,
కట్టుకున్నారంటే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది.
ప్లెయిన్ బ్లౌజ్ ఇది.
వర్క్ వేయించుకోవచ్చు.
ఈజీగా వర్క్ చేయించుకోవచ్చు. That light weight sarees main.
Light weight అన్న ఇవి కూడా.
లైట్ వెయిట్ వస్తుంది.
బా, ఈ ప్రైజెస్ ఎట్లుంటాయన్న?
ఇది వచ్చేసి మనకి హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 12,000 ఉంది,
12,000.
12,000. ఏ శారీ చూడండి అన్నీ యూనిక్గా ఉంటాయి. మీకు ఏది ఓపెన్ చేయమంటారు?
స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది చూస్తారా, ఇది white colour with sky blue, tea blue.
sky టీ బ్లూ వస్తుంది,
చూడండి, పెళ్లి కూతురులకి చాలా బాగుంటుంది శారీ ఇది.
భారీగా కనిపిస్తుంది అన్న. చూడండి అసలు ఎంత బాగుంది అసలు చీరలు.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇటువంటి చీరల కోసం అయితే వెయిటింగ్ చేస్తూ ఉంటారు. మీకోసం అయితే మనకు రెడీగా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఆన్లైన్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్. స్టార్టింగ్ నుంచి ఏదైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగే.
ఓపెన్ చేయమంటారా? ఇది చూడండి ఇంకా బాగుంటుంది.
ఓకే అన్న,
ఇది
ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలన్నట్టున్నాయన్న.
చూస్తా అంటే అసలు తీసుకోవాలన్నట్టు ఉంటాయి శారీస్ కానీ డిజైన్స్ కానీ.
పైకి ఒకలా ఉంది, ఓపెన్ చేస్తే ఇంకోలా ఉంటుంది. అసలు భారీగా ఉంది అసలు. పైన చూస్తేనే ఫిదా అవుతారు, ఇంకా మొత్తం ఓపెన్ చేస్తే ఇంకా అట్లే వెంటనే తీసుకుంటారు.
బ్లౌజ్ 100% ప్యూర్.
అన్నీ ప్యూరే, 100% సిల్క్ మార్క్ మీకు.
మీరు ఎక్కడైనా టెస్ట్ చేయించుకోండి, 100% సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంటుంది.
ప్రైస్ అంతా సేమ్ అన్న.
సేమే అన్న. ఇది చూడండి ట్రెండింగ్లో ఉంది, నావీ బ్లూ విత్ పింక్ కాంబినేషన్లో.
బాబా
చీరలు మాత్రం చాలా బాగుంటాయి.
చీరలు చూడండి అసలు పేరు పెట్టేకే లేదు అసలు. డిజైన్ కానీ కాంబినేషన్ కానీ హైలైట్.
పింక్ బ్లౌజ్ వస్తుంది, plain.
Plain blouse,
ఏ శారీ కన్నా ప్రతి శారీకి ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్.
ప్యూర్ అంటేనే ఇంకా ప్లెయిన్ వచ్చేస్తుంది.
మామూలుగా జరీ వర్క్లో మామూలుగా డిజైన్ కూడా వస్తుంది నా బ్లౌజ్కి. వాళ్ళకి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా అంటూ వస్తాయి. ఆ శారీస్ కూడా ఉన్నాయి, చూపిస్తాను, అది కూడా చూపిస్తాను.
అలా కూడా ఉన్నాయన్నా మన దగ్గర.
ఇంకా ఇవి శాంపుల్స్ మాత్రమే. మీకు దీంట్లో కలర్స్ వస్తాయి. మీకు ఏ కలర్ కావాలన్నా చేపిచ్చిస్తాము.
కస్టమైజేషన్ కూడా ఉంది, అది ఒకసారి చూపించన్నా. Pre booking
pre booking సరేనా?
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. చూడండి నెమలి కూడా ఉంది,
ఈ శారీ సేమ్ శారీ ప్రీ బుకింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే 1 వీక్ బిఫోర్ మీరు బుక్ చేసుకోవాలి సార్. శారీ మీనాకరీ బ్లౌజ్ కూడా వస్తుంది, ప్లస్ మీనా హైలైట్ అవుతుంది.
బార్డర్ హైలైట్ ఉంది, అలానే డిజైన్ కూడా చాలా బాగుంది. సేమ్ శారీ మీకు కావాలనుకుంటే కస్టమైజేషన్ చేపిస్తారు. 1 వీక్ ముందే మీరు బుకింగ్ చేసుకోవాల్సి వస్తుంది.
మీరు బుక్ చేసుకోవాలా.
అది ప్రైస్ ఎంత వస్తుంది అన్న?
ఇది 22,000లో వేరే ఎక్కడైనా డిజైన్ చూసి దాన్ని చూపించినా కానీ వాళ్ళకన్నా మనం మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కే ఇస్తాం మనం.
దగ్గర డిజైన్స్ అది ఇంకా తక్కువ ప్రైస్కే ఇస్తారు. ఇంకా వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇందాక చూసారు కదా, దాంట్లోనే ఇవి ఒక మోడల్ అనమాట. ఓకే, ప్యూర్ 100% ప్యూర్ బ్రోకెట్ వస్తుంది, బుట్టలు వస్తాయి.
అంటే ఇది దీంట్లో బ్రోకెట్ వస్తుంది నాకు, బ్రోకెట్ వస్తుంది, అది బుట్టాలు వస్తాయి. సెల్ఫ్ శారీస్ ఇవి కూడా, బ్లౌజు పళ్ళు అంతా సెల్ఫ్ ఉంటుంది.
ఓహో, బ్రోకెట్ అంటే మొత్తం డిజైన్ వస్తుంది,
మొత్తం బాడీ శారీ మొత్తం బాడీ పార్ట్ అంతా డిజైన్ ఉంటుంది, గ్యాప్ లేకుండా ఉంటుంది.
డిజైన్ వస్తుంది, దాన్ని బ్రోకెట్ అంటారు. చూడొచ్చు కలర్స్ డిజైన్స్ నెంబర్ ఆఫ్ అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇంకా కలర్స్ ఇంకా వస్తాయి, ఎవ్రీ సండే మండే వస్తూ ఉంటాయి కలెక్షన్ అంతా.
ఆహా, వస్తా అంటే పోతా ఉంటాయి.
హోల్సేల్
షాపులకంతా సప్లై చేస్తూ ఉంటారండి, కాబట్టి ఎక్కువ స్టాక్ అయితే నిలబడదు. మీరైతే ఫాస్ట్గా సింగిల్ తీసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళైతే మంచిగా ముందే
కావాలన్నప్పుడు వాట్సాప్ నెంబర్కి కాల్ చేసినా ఫొటోస్ పెట్టమన్నా పెడతాను.
పంపిస్తారు. అంటే ఇప్పుడు అవునులేండి అన్న, ఉండే స్టాక్ అంతా మీకు వాట్సాప్ అయితే చేస్తారు.
ప్రజెంట్ స్టాక్ ఉన్నవి.
మీరైతే సెలెక్షన్ చేసుకొని మళ్ళీ పంపించినారంటే ఇంకా అమౌంట్ కూడా మీకు అంత ట్రస్టెడ్ అండి, ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. ప్రతి రూపాయి మీకు నష్టమేమి ఉండదు, 100% క్వాలిటీ ఇస్తారు, అలానే జెన్యున్గా ఉంటారు.
ఇది చూడండి నావీ బ్లూ కలరు,
2-3 డేస్లో వెళ్ళిపోతాయి కదా వాళ్ళ ఇంటికి శారీ బుక్ చేసుకున్న 2-3 డేస్లో వెళ్ళిపోతుంది.
2-3 డేస్లో వెళ్ళిపోతుంది. ఇన్ కేస్ దూరం అట్లా ముంబై అట్లయితే కనుక కొంచెం డిస్టెన్స్ పడుతుంది.
అంత లాంగ్ అయితే కొంచెం ఒక 1 డే అంతే, ఎక్కువ లేట్ కూడా అవ్వదు. పళ్ళు చూసారు కదా, రిచ్గా ఉంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి, సిల్వర్ వీవింగ్ జరీ,
ఆ బ్లౌజ్ మొత్తం అంతా సిల్వర్ వీవింగ్,
సిల్వర్ వీవింగ్ ఉంటుంది. సేమ్ ఇదే దాంట్లోనే గోల్డ్ వీవింగ్ చూడండి,
పికాక్ ఉంది, ఎలిఫెంట్ ఉంది దీంట్లో డిజైన్.
సేమ్ దీంట్లో కూడా అదే కాంబినేషన్, పీకాకు ఎలిఫెంటే, కానీ ఇది గోల్డ్ వీవింగ్ జరీ చూడండి, రిచ్గా ఉంటుంది.
ఓహో, కాంబినేషన్ ఓకే. చూడండి అసలు చీరలు 1 by 1 ఒకదాని మించి ఒకటి ఉన్నాయి అసలు.
మామూలుగా రీటైల్లో 13,000 14,000 షాపుని బట్టి అమ్ముకుంటున్నారు, కానీ మనం అట్లా చెప్పం.
ఈజీగా 14, 15, 20 వరకు అమ్ముతారు. బెస్ట్ ప్రైస్ 9500, 9500 రూపీస్. ఇది కూడా ఓపెన్ చేయను.
మెరూన్ కలర్, ఇది village theme, village theme
అసలు డిజైన్ చాలా బాగుంది, విలేజ్ థీమ్. ఆహా, మొత్తం అంతా అదే వచ్చిందండి శారీకి మొత్తం.
కాన్సెప్ట్ అంతా అట్లే ఉంటుంది చూడండి, మొత్తం కాన్సెప్ట్ బేస్డ్ శారీ ఇది. డిజైన్ అంతా
భారీగా ఉంది అసలు, మొత్తం అంతా థీమ్ చూడండి, హైలైట్గా ఉంది.
ఒక్క దగ్గర అంతా వాటర్ ఎట్లా తీసుకొని పోయేది పొలంకి, నెక్స్ట్ అంతా ఇట్లా ఎలిఫెంట్స్ ఫారెస్ట్, ఇంకొకటి అంతా ఎద్దుల బండి, అంతా విలేజ్ కాన్సెప్ట్ అంతే.
ఓహో, ఫారెస్ట్ ఎద్దుల బండి సేమ్ టోటల్గా.
అంతా గోల్డ్ వీవింగ్ జరిగిన ఇదంతా మొత్తం.
చాలా హైలైట్గా ఉన్నాయండి డిజైన్స్.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి,
ఓహో, సేమ్ ఇదే డిజైన్ వచ్చి కలర్స్.
కలర్స్ వస్తాయి,
ఒకసారి వాట్సాప్ చేయండి, మీకు కలర్స్ కూడా సెండ్ చేస్తారు.
చూపిస్తాను.
ఇంకా చాలా మంచిగా ఉన్నాయన్నమాట డిజైన్స్, కలర్స్.
బాటిల్ గ్రీన్ కానీ
ఇవన్నీ 9500ఏనా?
500 అంతే,
ఇందులో ఏదైనా తీసుకోండి 9500. కలర్స్ కూడా కొన్ని అయితే అవైలబుల్ ఉంటాయి, మీకు వాట్సాప్ చేస్తారు. వచ్చింది కదా
అంతా సెల్ఫ్ అనేది అంతా. Bottle green
total self colour.
మొత్తం బ్రైడల్ వేరే
బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి చాలా బాగుంది. ఎంత హెవీ వర్క్ వేయించుకున్నా ఏం కాదు కదా నా.
ఏం కాదు, 100% కంచి పట్టు అన్న ఇది.
కంచిపట్టు.
మీకు ఎలాంటి ఇష్యూ అనేది రాదు.
ఓ
ఇదంతా మిక్స్ నేసి కంచి పట్టు అంటారు కానీ మనం అట్లా చేయము. 100 సిల్క్ మార్క్ సర్టిఫైడ్.
ఉన్నది ఉన్నట్టు చెప్పిస్తారు, సిల్క్ మార్క్.
తక్కువ చెప్తున్నారు కదా మిక్స్ ఉంటుంది అనుకుంటారు, కానీ అట్లంతా మన దగ్గర ఉండదు.
వీళ్ళే వ్యూవర్స్ కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నారు. ఇవి వచ్చేసి నెక్స్ట్ మోడల్స్ అండి. ఇవి కూడా ప్యూరేనా?
టిష్యూ, ప్యూర్ కంచి టిష్యూ పట్టు శారీస్ అంటారు.
ప్యూర్ టిష్యూ వస్తాయి.
అదంతా ప్యూర్ కంచి పట్టు, ఇది ప్యూర్ కంచి టిష్యూ పట్టు శారీస్.
టిష్యూ క్లాత్ టిష్యూ.
ఇది కూడా అంతే బ్రోకెటే.
ఓకే అండి,
కంచి పట్టుకి దీనికి ఏంటంటే ఇది షైనింగ్ వస్తుంది, టిష్యూ పట్టు అనేది.
ఓకే అవునులేండి అన్న.
కంచి పట్టు షైనింగ్ రాదు చూడండి. మీకు ఒక శాంపుల్ శారీ చూపిస్తాను చూడండి.
అది క్లాత్ కాబట్టి
షైనింగ్ రాదు ఇది కంచి పట్టు, నార్మల్గా ఉంటుంది.
జస్ట్ నార్మల్గా అంతే. ఇది కొంచెం షైనింగ్,
ఇది షైనింగ్ వస్తుంది చూడండి. ఇది
దానికి దీనికి పక్క పక్కనే మీరు చూడొచ్చు.
డిఫరెన్స్ ఇది దానికి దీనికి.
ప్రైస్ ఏది ఎక్కువ ఉంటుందన్న?
కంచి పట్టే ఎక్కువ ఉంటుంది, కంచి పట్టు ఎక్కువ ఉంటుంది.
కంచిపట్టు ఎక్కువ ఉంటుంది. వస్తాయన్న ప్రైస్
ఇది వచ్చేసి 8500 వస్తుంది Wholesale price.
8500. Designs కూడా ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి వెయిట్ ఎంత వస్తాయన్న?
కేజీ 200 గ్రాములు, 200, 250.
అట్లా ఉంటుంది, 1200 గ్రాములు అట్లా కేజీ పైన అండి. ఇంకా ఎందుకంటే ప్యూర్ కాబట్టి ఇంకా అలానే ఉంటాయి.
ఎందుకంటే ఇది ప్యూర్ కాబట్టి మీకు ఆ మాత్రం ఉంటేనే మీకు ఏమన్నా వర్క్ చేయించుకున్న లైఫ్ వస్తుంది.
ప్యూర్ అంటారు, లైఫ్ వస్తుంది,
లేదు అంటే మీకు అసలు లైఫ్ రాదు,
లైఫ్ రావు, వేస్ట్. తీసుకొని కూడా వేస్టే, డబ్బులు వృధా అయినట్టే అయిపోతుంది.
వేస్ట్ అవుతుంది.
బా అసలు మెరిసిపోతుంది అసలు.
Chocolate with silver and gold combination. ఇది
చాలా అంటే చాలా హైలైట్గా ఉంది అసలు డిజైన్ కానీ అసలు కలర్ కూడా. ప్లెయిన్ బ్లౌజ్, రేర్ కలర్,
రేర్ కలర్, ఇది రేర్గా వస్తుంది కలర్.
చాలా బాగుందండి. 8500కే ఇస్తున్నారండి. సింగిల్ శారీ ఏదైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్.
Free shipping.
ఇవన్నీ మంచి మంచి డిజైన్లు ఉన్నాయని స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నారు. ఇంకా వచ్చే కొద్దీ ప్రైస్ అనేది తగ్గుతూనే వస్తుంది. బ్రైడల్ వేర్లో మరి అంటే మరొక డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇది ఒకసారి ఓపెన్ చేయను.
ఇది
ఈ డిజైన్ ఏంటన్నా 3D లాగా ఉంది.
3D designs వస్తాయి. ఇది
టోటల్ మీకు ప్లెయిన్ వచ్చేసి డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంది.
అంత వీవింగే, ఇదంతా వీవింగే, ప్రింట్ కాదు.
వీవింగ్ మామూలుగా అంటే ఇప్పుడు చూస్తున్నారు టిష్యూ.
3D print అంటారు, ప్రింట్ కాదు, ఇదంతా వీవింగ్ వస్తుంది చూడండి.
అవునన్న, అన్నీ ఒకేలా లేకుండా వేరే వేరే కాన్సెప్ట్స్ అసలు హైలైట్గా ఉన్నాయి.
దీనికి కూడా ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్కి.
అలానే దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయన్న, కలర్స్ కూడా వస్తాయి,
కలర్స్ కూడా వస్తాయి, రెడ్, పింక్ వస్తాయి.
రెడ్ కూడా వస్తుంది. చాలా హైలైట్ ఉంది కదా. ఇవి వచ్చేసి మామూలుగా అంటే ప్యూర్ అండి, pure.
100% pure Silk. Gold అడుగుతారు కదా,
ప్యూర్లో ఈ మాదిరి డిజైన్ చూడాలంటే చాలా కష్టం. మనకు వచ్చేసి ప్రజెంట్ ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి.
lavender colour, silver with lavender combination.
చాలా బాగుంది. అవును, Lavender. దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయి, కావాలంటే అడగచ్చు, మీరు వాట్సాప్ చేయండి.
అట్లానే ఇది చూడండి, జామెట్రిక్ డిజైన్, జామెట్రిక్ డిజైన్ ఇదంతా
ఇది 1 గ్రామ్ అంటారా?
1 గ్రామ్ గోల్డ్.
అసలు గ్రాండ్గా ఉంది అసలు, రిచ్ పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్,
మీకు బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ మీకు తగులుకుంటుంది అనేది ఏం లేకోకుండా మొత్తం అంతా కూర్చో ఉంటుంది అంట.
ఏం లేదు, పువ్వులు అట్లా బయటికి రావడం అట్లా ఏం లేదు. ఇవి ఎంత వస్తాయన్న ప్రైస్ అన్న?
ఇది వచ్చేసి 13,500, 14,000. ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది.
ఒక్కొక్కటి ఓ ప్రైస్ ఉంది. ఓహో, అయితే వాట్సాప్ చేసినారంటే ప్రైస్ అయితే చెప్తారు. అది కూడా ఓపెన్ చేయను.
ఇది చూడండి, ఇది కూడా బాగుంటుంది.
కలర్ కానీ డిజైన్ కానీ కొత్తగా ఉంది. ప్యూర్లో ఈ మాదిరి చూడడము రేర్ అండి అసలు. 3000 4000 రూపాయల్లో ఈ డిజైన్స్ ఈ కాన్సెప్ట్స్ చూడడం అయితే జరుగుతాయి. ప్యూర్లో కూడా వచ్చినాయి, అసలు రేర్ అన్న ఇవి.
రేర్ కలర్స్ నా మెయిన్ కలర్ కాంబినేషనే చూడండి.
అవును, కలర్ కానీ డిజైన్ కానీ రేర్గా ఉంది.
బ్లౌజ్ రిచ్గా ఉంటుంది.
బా
ఓవరాల్ బాడీ డిజైన్ ఇట్లా వస్తుంది. చీర కూడా ఫీలింగ్ స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
చాలా స్మూత్గా ఉంది. అవును, లైట్ వెయిట్ ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. జస్ట్ షాంపులే అండి, ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి,
శాంపుల్ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేసినా లేదంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా కానీ మీకు ఈ శాంపుల్స్ అనేవి పంపిస్తాం,
పంపిస్తారు. సెలక్షన్ అయితే చేసుకోవచ్చు. ఓకే,
చేసుకోవచ్చు. కలర్స్ ఉంటాయి,
భారీగా ఉంది అసలు. ఇవి సేమ్ ప్రైస్ అన్నా వేరే ప్రైస్ వస్తాయన్నా?
సేమ్ ఆ రేంజ్లోనే వస్తాయి.
సేమ్ ప్రైజే. ఓహో, అసలు ఉదాహరణ మించి ఒకటి ఉన్నాయండి.
ఇదంతా కొంచెం ఫ్యాన్సీ శారీ మాదిరి ఉంటుంది, కానీ ఇది డిజైనే అట్లా రెడీ చేయించాం అనమాట.
అవును, కానీ అట్లా వస్తా, అట్లా ప్యూర్లోనే ఈ మాదిరి వస్తున్నాయి.
ఈ మీనాకరీ బార్డర్ అంటారు కదా,
ఎప్పుడూ ఒకటే కాకుండా డిజైన్స్ అయితే హైలైట్ ఉన్నాయి.
దీంట్లో బ్లౌజ్ చూడండి, పళ్ళు
బార్డర్లకు కూడా భారీగా ఉందన్న ఇది.
చూడండి, పళ్ళు 3D.
బాబా ప్రతి చీర హైలైట్గా ఉంది అసలు. ఇవే ఇంకా బయట షోరూంలో కొనాలంటే హై ప్రైస్లో ఉంటాయి.
బ్లౌజ్కి ఇట్లా డిజైన్ నేను చెప్పాను కదా ఇంతకుముందు, డిజైన్ వస్తుంది.
డిజైన్ మామూలుగా ప్లెయిన్గా అవునా
అంటే ఈ బాడీ డిజైన్ తగ్గట్టు బ్లౌజ్ కూడా సెట్ చేయాలన్నమాట.
సెట్ చేశారు. భారీగా ఉంది అసలు బార్డర్ కానీ డిజైన్ కానీ శారీకి ఎక్సలెంట్గా ఉంది.
అన్ని 100% ప్యూర్ కంచిపట్టు.
ఇది వేరే ప్రైస్ కదా నా చెప్పింది, ప్యూర్ ప్రైస్ వేరే వస్తుంది కదా.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ వస్తాయి ఇవి.
ఏది తీసుకున్నా 15,000 లోపలే.
15,000 లోపలే.
ఇన్షర్ట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా టోటల్ శారీస్ ఇవి 1300 రూపాయల నుంచి మామూలుగా అంటే 25 వరకు ఉంటాయి. మీకు మామూలుగా హోల్సేల్ ప్రైస్ అయితే వేరే వస్తుందండి, రిటైల్ ప్రైస్ అయితే వేరే వస్తుంది. ఇందులో మోడల్స్ అయితే చూడొచ్చు, గద్వాల్ పట్టు ఉన్నాయి, అలానే సెమీ కంచిపట్టు శారీస్ ఉన్నాయి, అలానే టిష్యూ కూడా ఉన్నాయండి.
సెమీ కాంచీపురం
టోటల్గా ఉన్నాయి, మీనా వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. క్లాత్ పరంగా అయితే A1 ఉంటాయండి, అసలు పేరు పెట్టేకే లేదనమాట, అంత బాగుంటాయి. ఇవంతా మీకు ఇవే కాదు, కలెక్షన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇందులో కూడా బార్డర్స్ కూడా వేరే వేరే వస్తాయి. స్కర్ట్ బార్డర్ ఉంది,
బెంటెక్స్ బార్డర్ ఉంది, బెంటెక్స్ బార్డర్ ఉంది, దాని తర్వాత ఒరిజినల్ కుట్టు బార్డర్ ఉంది, మీనాకారి బార్డర్ ఉంది.
కుట్టు బార్డర్,
గద్వాళ్ళు ఉన్నాయి.
గద్వాల్ చూడొచ్చు. నెంబర్ ఆఫ్ బార్డర్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. శారీ డిజైన్స్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ కూడా వేరే వేరే వస్తాయి. ఓకే, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని కనిపిస్తుంది నెంబరు వాట్సాప్ చేయండి, మీకైతే ప్రైస్ అయితే రివీల్ చేస్తారు.
ఇన్ కేస్ మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్ కూడా విజిట్ చేయండి, మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
విజిట్ చేయండి. ఒకసారి అడ్రస్ కూడా చెప్పాను అలానే.
మాది షాప్ అడ్రస్ వచ్చేసి ముద్రెడ్డిపల్లి శుభాలయోగి స్వామి ఆశ్రమం దగ్గర నుంచి గవర్నమెంట్ స్కూల్ పోయే రూట్లో శ్రీనిధి సిల్క్స్ అనేది.
ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. హైలైట్ శారీస్ నిజంగా చాలా బాగున్నాయి. ఓకే, మిస్ అవ్వద్దండి. ఇంకా మన ఛానల్ కూడా అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.